గ్రామాలలో సివిల్ రైట్స్ డే కార్యక్రమాలను నిర్వహించి ఎస్సీ ఎస్టీల సమస్యలను పరిష్కరించడంతో పాటు వారి కొరకు రూపొందించిన చట్టాలు, సంక్షేమ పథకాల గురించి అధికారులు సంపూర్ణ అవగాహన కల్పించాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమీషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య ఆదేశించారు. సివిల్ రైట్స్ డే కార్యక్రమాలను గ్రామంలోని చావడి, గ్రామ పంచాయతీ వద్ద అన్ని కులాలను భాగస్వాములను చేసి శాఖాపరమైన అధికారులు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఐడిఓసి సమావేశ మందిరంలో నిర్వహించిన ఎస్సీ ఎస్టీ ల్యాండ్ అట్రాసిటీ కేసులపై తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల తెగల కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య, కమిషన్ సభ్యులు, అధికారులు, ఎస్సీ ఎస్టీ సంఘాల సభ్యులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు మొదటగా జిల్లాలో నమోదైన కేసులకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు అవసరమైన కేసుల వివరాల నివేదికను అందించాలని పోలీసు అధికారులను కోరారు. జూలై నెలాఖరులోగా పెండింగ్లోని ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కేసులను పరిష్కరించాలని, ప్రతి నెల చివరి వారంలో సివిల్ రైట్స్ డే, ప్రతి 3 నెలలకు ఒకసారి డీవీఎంసీ సమావేశాన్ని నిర్వహించాలన్నారు. ఎస్సీ ఎస్టీల సమస్యలను పరిష్కరించడంతో పాటు విదేశీ విద్య, రాజీవ్ యువశక్తి వంటి పథకాలను గురించి తెలియజేయాలన్నారు. జిల్లాలో కొత్త డీవీఎంసీ కొత్త సభ్యుల ఎన్నికను గురించి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గడ్డం వివేక్ గారి దృష్టికి తీసుకువెళ్లి త్వరలోనే సభ్యుల ఎన్నికకు సంబంధించి జిల్లా కలెక్టర్ ద్వారా ఆదేశాలు జారీ చేయించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. జిల్లాలో బెస్ట్ అవైలబుల్ స్కూళ్లకు సంబంధించి నిధుల అమలులో జాప్యం లేకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను ఎస్సీ ఎస్టీల ప్రాంతాల్లోనే ఉపయోగించాలని, కాంట్రాక్టు పనులలో ఎస్సీ ఎస్టీలకు వారి వాటాల ప్రకారం రిజర్వేషన్ అమలు చేయాలన్నారు. ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ప్రకారం వాటా కల్పించాలని తెలిపారు.
మరి ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్లో సమస్యలపై ఒక సమావేశం ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారికి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ డైరెక్షన్ ప్రకారం వాళ్ళకు స్కూల్లో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి మాకు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులకు, ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఆ బాధ్యత అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ ప్రతి నెల చివరి వారంలో సివిల్ రైట్ జరపాలని, ప్రతి 3 నెలలకు ఒకసారి డివిఎంసీ మీటింగ్ జరపాలని చెప్పి కూడా కమిషన్ అయిన తర్వాత మేము అందరి కలెక్టర్లకు, సిపిలకు కూడా డిఓ లెటర్ రాసినాం. మరి సివిల్ రైట్ డేస్ మాత్రం సక్రమంగా జరుగుతున్నట్టు మాత్రం కనబడడం లేదు ఈ రిపోర్ట్లను బట్టి చూస్తే. మరి డివిఎంసీ మీటింగ్ కూడా సక్రమంగా జరగడం లేదు. మరి ఒక తమ్ముడు డివిఎంసీ కొత్తగా మెంబర్లను కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పి మా దృష్టి తీసుకొచ్చిన కోదాడ శ్రీనివాస్ గారు తప్పకుండా మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గడ్డ వివేక్ గారి దృష్టికి ఉంచబోయి అతి త్వరలోనే మరి కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించి తప్పకుండా కొత్త డివిఎంసీ మెంబర్లను ఏర్పాటు చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కమిషన్ పూర్తి తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఈ మీటింగ్లో మరి నేను ఒకటే కోరుతా ఉన్నా ఏంటంటే సివిల్ రైట్ డే నేను ఒక మరి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ వారికి ఉన్నారు, మరి సిపి మేడం గారు ఉన్నారు. సిపి మేడం గారు వాళ్ళు ఉన్నటువంటి మరి అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. ఏంటంటే తప్పకుండా ఒక నెలల ఒక్కరోజు సివిల్ రైట్ డేకు మీరు సమయం ఇవ్వకపోతే మాత్రం అది కరెక్ట్ కాదు. తప్పకుండా స్థానిక ఎస్ఐ సివిల్ రైట్ డే కార్యక్రమానికి హాజరు కావాలి.